ఈ చెట్టు పేరు ఏంటో తెలుసా? జనరేషన్ మారుతున్న కొలిది చాలా మంది చెట్ల పేరే మర్చిపోతున్నారు. ఏం చెట్టు తెలుసా? కుంకుడుకాయ. కుంకుడుకాయ అని చెప్పగానే నైంటీస్లో ఉండే వాళ్ళకి చాలా మందికి కుంకుడుకాయ, సీకాయ ఇలాంటి మాత్రం ఎక్కువగా గుర్తు వస్తూ ఉంటుంది. ఎందుకంటే అప్పుడులోని షాంపులు తక్కువ. ఇలాంటి కుంకుడుకాయ, సీకాయతోనే చాలా మంది తలకు బాగా రుద్దేసి ఆ నీరు తలకు బాగా పట్టించేవాళ్ళు. దీనివల్ల ఎన్ని ఉపయోగాలు తెలుసా? ఎటువంటి తలలో కానీ చుండ్రు కానీ ఎయిర్ ఫాల్ కానీ అలాంటి ఇబ్బందులే రాకుండా అంత మంచి ఉపయోగాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ జనరేషన్లోని అనేక రకాల షాంపులు తయారైపోయి మనకి ఎక్కడ లేనివన్నీ తలకు చుట్టుకొని చుండ్రు లాంటివి కానీ ఎయిర్ ఫాల్ లాంటివి కానీ ఇలాంటి ఇబ్బందులు ఎన్నో కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇలాంటి విమర్శలు కూడా ఎంతోమంది బాధపడుతూ కూడా చాలామంది కామెంట్లు కూడా వస్తున్నాయి. అందుకోసమే చెప్తున్నా, దయచేసి మీరు ఎలాంటి షాంపూ అయినా వాడండి. కనీసం వీక్లీకి వన్ టైం అయినా సరే ఇలాంటి సీకాయ, కుంకుడుకాయ లాంటివి తలకు బాగా రాయండి అబ్బా. కనీసం ఆ ఒక్కరోజు రాసినా కూడా మన తల క్లీన్గా అయిపోయి మీ హెయిర్ స్టైల్ సూపర్ తయారవుతుంది అనమాట. మీ అందరూ ఆరోగ్యం ఉండడం కోసమే ఇది తినండి, అది తినండి, ఇది రాయండి, అది రాయండి అనేసి ఎవరు చెప్తారు అబ్బా? చెప్తే అమ్మ చెప్తారు, లేదా నాన్న చెప్తారు. కానీ నేను చెప్పాల్సిన బాధ్యత ఎందుకు చెప్తున్నాను అంటే, నా సబ్స్క్రైబర్ నా మీద పెట్టుకున్న నమ్మకం ఏది కూడా వృధాగా పోకూడదనేసి నా వరకు చేసే బాధ్యతగా ఒక రైతు కడుపులో పుట్టి మీ అందరూ చెప్తున్నా. ఎందుకంటే ఒక మొక్కతల విలువ రైతు కాకపోతే ఇంకెవరికి తెలుస్తుంది? అందుకే చెప్తున్నాను, ప్రతి ఒక్కరు ఆరోగ్యం ఉండండి అబ్బా. చెప్పడం వరకే నా వంతు, ఏమన్నా పాటించడం పాటించకపోవడం అనేది అది మీ వంతు. పాత పద్ధతులన్నీ కలిపి బుక్కు తిరగలేసినట్టు ఇవన్నీ తిరగలేస్తున్నాను. ఎందుకో తెలుసా? ఆరోగ్యం ఉండడం కోసం. ఇలాంటి కుంకుడుకాయ కోసం, సీకాయ కోసం చాలా మంది తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా. దయచేసి ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. కనీసం వాళ్ళైనా సరే హ్యాపీగా పాటించి ఆరోగ్యం ఉంటారు. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయితే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మీరు హ్యాపీగా ఫీల్ అయితే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను కదా. మనందరూ బాగుండాలి అంటే మంచి ఎక్కడ ఎవరు చెప్తే అది వినేసి ప్రతి ఒక్కరు పాటించాలనేసి నా వరకు వీడియో చేస్తున్నాను. ఉంటాను. Love you, love you so much. ఆరోగ్యమ మహాభాగ్యం. జై హింద్.